నొప్పులు ఒకసారి వస్తే అసలు తగ్గవని చెప్తూ ఉంటారు. నిజంగా మేనేజ్మెంట్ అంటే మేము ఏం చేస్తామంటే, నొప్పి వచ్చిందంటే దా దానికి ఒక రెండు మూడు నెలల పాటు పెయిన్ కిల్లర్స్ వాడుతూనే ఉంటాం, ఓవర్ the counter తీసుకొని. సో అట్లా వాడి పోస్ట్ పోన్ చేస్తే అసలు ఏమవుతుంది డాక్టర్ గారు, ఏదైనా ఒక పెయిన్ కోసము?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక టూ మంత్స్ కనుక మీరు పెయిన్ కిల్లర్ వాడారనుకోండి, ఇంకొక టూ మంత్స్లో కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ అయిపోతుంది అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అంత హార్మ్ఫుల్ ఈ pain killers.
హ్మ్.
Not more than three to four days, that too prescribed డోస్లోనే డాక్టర్ పర్యవేక్షణలోనే తీసుకుంటే బెటర్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే పెయిన్ కిల్లర్స్ అనేవి ఓవర్ the counter ఇవాళ మీరు ఒక షాప్కి వెళ్తారు తీసుకుంటారు, తర్వాత ఇంకొక షాప్కి వెళ్తారు తీసుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఎట్లాగా అక్యుములేట్ అయిపోతుంటే మన గ్యాస్ట్రైటిస్ ఉండొచ్చు, అంటే స్టమక్ అల్సర్స్ రావచ్చు, కిడ్నీ డిస్ఫంక్షన్ అవుతుంది, క్రానిక్ కిడ్నీ డిసీజ్కి లోన్ అవుతాం.
హ్మ్. హ్మ్. అవును.
సో దీనివల్ల డయాలసిస్కి, కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ ఆర్ లివర్ మీద ఎఫెక్ట్ పడుతుంది.
హ్మ్.
సో ఇలాగ రకరకాలుగా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి పెయిన్ కిల్లర్స్.
హ్మ్. హ్మ్.
బట్ మనం చూడాల్సింది అసలు పెయిన్ ఎందుకు వస్తుంది.
హ్మ్.